Hi, welcome to VK Talks. ఈరోజు మనకున్న జోకర్ గాడు ఉన్నాడు కదా, వాడి గురించి ఇంకో టాపిక్ మాట్లాడదాం. నేను వాడు జోకర్ అన్నానని చెప్పేసి ఎవడైనా ఫీల్ అయినా మేము ఫీల్ అయ్యేది ఏం లేదు, మీరు ఫీల్ అవ్వాల్సిందే. saripella రాజేష్ గారు జనసేన పార్టీ కోసం మాట్లాడినప్పుడు కానీ, అంతకుముందు నేను దళితుల కోసమే పోరాడతాను, దళితుల సమస్యల మీదే పోరాడతాను, మాట్లాడతానని చెప్పినప్పుడు కానీ, వైసీపీ ప్రభుత్వంలో కోనసీమ ప్రాంతంలో జరిగినటువంటి అమలాపురంలో మాలల సమ్మేళనం అనే ఒక కార్యక్రమం ఒకటి జరిగింది. పినిపే విశ్వరూప్ గారు అప్పుడు మంత్రి, ఆయన ఆధ్వర్యంలో ఇంకా దళిత సంఘాలు, దళిత నాయకులు అందరూ కలిసి భారీ స్థాయిలో దాదాపు ఒక 4-5 లక్షల మంది జనాభాతో పెద్ద సభ ఒకటి చేశారు. ఆ రోజు వీడు ఏం మాట్లాడాడు? ఎంత నీచంగా మాట్లాడాడు దళితుల్ని, దళిత ఎమ్మెల్యేలని, దళిత రాజకీయ నాయకుల్ని. ఆ తర్వాత వీడు టీడీపీలోకి వచ్చిన తర్వాత మరి వీడు చెప్పుకునేటువంటి కులం, ఈ కులాన్ని ఎవరి కాళ్ళ దగ్గర పెట్టాలి, అంతకుముందు విశ్వరూప్ గారి కులాన్ని ఎవరి కాళ్ళ దగ్గర పెట్టాడని చెప్పి మాట్లాడాడు. ఒకసారి వాడు గతంలో ఏం మాట్లాడాడని చెప్పి వినండి ఒకసారి.
ఏం చెప్తున్నాడు? అమలాపురంలో సిగ్గున్న వాళ్ళు, ఎందుకంటే పబ్లిక్గా ఇలాగా కులాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు. అలాగే ఎవరైతే మాల యువత ఉందో ఆ మీటింగ్కి వెళ్ళిన వాళ్ళు, మనం అంబేద్కర్ దగ్గరికి వెళ్ళాల్సిన రోజున ఈయన జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర మనల్ని తీసుకెళ్ళాడు. మనకి నిజంగా పౌరుషం ఉండి అంబేద్కర్ గారు అంటే గౌరవం ఉంటే మనం కూడా ఆయనకు ఓటేయకూడదు. అలా ఒక్క ఎలక్షన్లో కనుక జలకిస్తే ఈ రాజకీయ నాయకులు అనేవాడు ఈ కుల రాజకీయాలు చేయకుండా అందరినీ సమానంగా చూస్తారండి.
అదే రకంగా టీడీపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడాడు
ఇదిగో నా జాతి, ఇదే నా ధైర్యం. ఈ రాష్ట్రంలో అత్యధిక లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్న నా జాతి నా ధైర్యం. ఎంతకుముందు ఈ జాతిని కులాల మీదకి, మా సాటి కులం మీదకి ఎగదోసేవాడివి. మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో మాలలు గర్జిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి మా అపోనెంట్, ఒక ముఖ్యమంత్రి మా శత్రువు.
చూశారు కదా, ఈ బిట్టి కూడా చూశారు కదా. టీడీపీ పార్టీలోకి రాకముందేమో ఒక దళిత నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి ఒక దళితుణ్ణి నవంబర్ 26వ తారీఖున ఒక కార్యక్రమం చేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి పాదాల దగ్గర పెట్టావు నువ్వు, దళితుల్ని తీసుకెళ్ళి మాలల్ని తీసుకెళ్ళి అని చెప్పి పినిపే విశ్వరూపు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాడు, ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. ఇదే saripella రాజేష్ మంగళగిరిలోని పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టినప్పుడు ఏం మాట్లాడాడు? నా కులం మాల, మాలలందరూ కూడా చంద్రబాబు గారు వెనకే ఉన్నారు, మాలలందరూ కూడా చంద్రబాబు గారి దగ్గరికి రండి అని చెప్పి మాట్లాడాడు. సరే, వీడు ఎందుకు చెప్తున్నాడు వీడు అంటే, వీడికి ఒక పార్టీలో లేనప్పుడు, అంటే ఒక రాజకీయ పార్టీకి పంచం చేరకముందు వీడు వాదన ఒకలాగుంది. వీడు ఇంకో మాట కూడా
కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళకి ఫుడ్ ఉండదు, కులం పేరు చెప్పుకుంటారు. వాళ్ళు కులం పేరు చెప్పుకుంటేనే 10 మంది కుర్రోళ్ళు వాళ్ళ వెనకాల వస్తారు.
ఇక్కడేమంటున్నాడు, ఏ దళిత నాయకుడైనా సరే కులం పేరు చెప్పుకుందే పూట గడవదంట, ముద్ద దిగదంట, బతకలేరంట. మరి వీడు ఏ కులాన్ని అడ్డం పెట్టుకుని ఏ కులం పేరు చెప్పుకొని ఇవాళ టీడీపీ చంకనాగుతున్నాడు ఈ ఎదవా? అదే కులం. ఆ కులం లేకపోతే వీడిని అసలు టీడీపీలో రానిచ్చేవాళ్ళ? ఆ కులాన్ని బట్టే కదా ఈ పనికి మళ్ళిన వెదవకి పీ గన్నవరం టికెట్ అని చెప్పేసి అనౌన్స్ చేసింది. కులాన్ని వాడుకుందే ఏ రాజకీయ నాయకుడికి పబ్బం గడవదు. ఏ కుల నాయకుడిగా, ఏ మత నాయకుడిగా చెప్పుకొని వీడు ఎంతకాలం పబ్బం గడుపుకున్నాడు వీడు? వర్గీకరణ కూడా వక్రీకరించి మాట్లాడాడు. వర్గీకరణ అంటే వివరం తెలీదు, కులం అంటే తెలీదు, కుల నాయకులు ఏం చేస్తున్నారు, లేకపోతే రాజకీయ పార్టీలో ఉండే దళిత నాయకులు వాళ్ళ పరిస్థితి ఏంటనేది వీడికి తెలియదు. వీడికి ఇష్టం వచ్చినట్టు వాగటం, ఎవరిని పడితే వాళ్ళని ఇది చేయటం. ఇవాళ చంద్రబాబు చంకనాగుతున్నాడా లేకపోతే లోకేష్ చంకనాగుతున్నాడా? ఈ mahasena rajesh గతంలో అన్ని మాటలు మాట్లాడాడు కదా, ఇవాళ అదే mahasena rajesh రాజకీయ పార్టీలో ఉన్నాడు. ఇవాళ ఎవడు చంకనాగుతున్నాడు? వీడన్న మాటల్లోనే ఆ రాజకీయ పార్టీ నాయకులు కాళ్ళు మొక్కందే వీళ్ళు బతకలేరు, వీళ్ళకి జీవనోపాధి ఉండదు, వీళ్ళ గుర్తింపు ఉండదు అని చెప్పినప్పుడు వీడు ఇవ్వాల ఎవడి కాళ్ళు నొక్కుతున్నాడు? వీడు అలాగే ఉన్నాడా? టీడీపీ టీడీపీ చంద్రబాబు లోకేష్, చంద్రబాబు లోకేష్ టీడీపీ అని చెప్పి వీడు అంబేద్కర్ గారిని తలుచుకునే దానికన్నా కొన్ని వందల రెట్లు చంద్రబాబు నేను లోకేష్ని పొగిడాడు తక్కువ టైంలోనే. అంబేద్కర్ గారిని కూడా అంత ఇదిగా పొగడలా. వీడు టీడీపీలోకి వచ్చేంత వరకు కూడా వీడు నా కులం ఫలానా కులం అని చెప్పి ఎప్పుడు చెప్పుకోలేదు. అక్కడని చెప్పుంటే కనుక ఎవడైనా పెట్టండి ఆధారాలు, నాకు అసలు కులమే లేదు, నేను కుల నాయకుడిని కాదు అని చెప్పుకుంటూ కులాల కోసమే పనిచేస్తాను, ఈ కులపులకు అన్యాయం జరిగితేనే నేను మాట్లాడతాను, ఈ మతాల వాళ్ళకి అన్యాయం జరిగితేనే నేను మాట్లాడతాను అని చెప్పిన ఈ వెధవ ఇవాళ ఏ కులం చెప్పుకొని బ్రతుకుతున్నాడు? ఇవాళ వీడు ఏ కులాన్ని తీసుకెళ్లి చంద్రబాబు కాళ్ళ దగ్గర బానిసలుగా చేసి అన్నమే తింటున్నాడా, ఇంకేమైనా తింటున్నాడా? వీడు ఇంకొక మాట అంటున్నాడండి, చూడండి ఆ బిట్టు కూడా దరిద్రం అంతా చూపించాల్సి వస్తుంది.
ఎస్సీల్లో ముఖ్యంగా మాల సామాజిక వర్గంలో ఎవరికైనా ఉద్యోగస్తులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళ తరపున నిలబడి వాయిస్ వినిపించే ఒక నాయకుడు ఈ వర్గానికి లేడు. లేకపోవడం వల్ల పెత్తందారుల నుంచి ఈ వర్గం మీద అణచివేత విపరీతంగా ఉంది. మహాసేన కనుక మీరు నమ్మితే, rajesh mahasena అనే వాడిని కనుక మీరు నమ్మితే మంగళగిరి మన హెడ్ ఆఫీస్లో మాలల ఆత్మీయ సభకి ఇదే మా ఆహ్వానం.
ఏమన్నాడు ఇక్కడ? మాలలకి అసలు నాయకుడే లేడు, మీరు గనక నమ్మితే mahasena rajesh నమ్మండి, టీడీపీ పార్టీలోకి రండి, మీకేం కావాలంటే నేను చేసి పెడతాను. ఏంటి హెయిర్ ఆడు చేసేది? ఆడే హెయిర్ చేయాలి mahasena rajesh టీడీపీ పార్టీలో. వర్గీకరణ చేస్తాను మీకు అలా అంటే మాలల్ని అణచివేయటం కోసం అని చెప్పి చంద్రబాబు వర్గీకరణ అంశాన్ని మొట్టమొదటిసారిగా తీసుకొచ్చాడా లేకపోతే ఆయన ఏం చేశాడనేది అందరికీ తెలుసు. దాన్ని సపరేట్గా మనం వాళ్ళు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు మాలలకి ఎంత వ్యతిరేకత అనేది పీనట్ గాడికి కన్నా ముందే, ఈ పీనట్ గాడి కన్నా ముందు చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. వీడే ఆ బచ్చాగాడు, వీడేనమాట టీడీపీ పార్టీలో కొంచెం కొత్త ఆర్టిస్ట్. వీడు చంద్రబాబు గారిని నెత్తి మీద పెట్టుకోవాలి, మనల్ని ఆయన ఇంకెక్కడో పెట్టుకుంటాడు, పెట్టుకుంటున్నాడుగా. saripella రాజేష్, నువ్వు పబ్బం గడుపుకోవడానికి గతంలో ప్రతి దళిత అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలని తిట్టావు, ఎంపీలని తిట్టావు, ఎమ్మెల్సీని తిట్టావు, ప్రతి నాయకుడిని తిట్టావు. వాళ్ళు అంత జరుగుతున్న అన్ని దారుణాలు చేస్తున్నా కానీ మాట్లాడతలేదని చెప్పి నువ్వు అన్నావు. మరి ఈ టీడీపీ పార్టీలో దళితులకి బాగా మెత్తగా ఏమన్నా తేనె నెయ్యి వేసి పెట్టి పెడుతున్నారా? కలిపి 2 నెలలు అయిపోయింది, మూడో నెలలో కూడా పడ్డారు. ఈ 3 నెలల్లో కనీసం దళితులకు సంబంధించిన 27 పథకాలకు సంబంధించి ఏ ఒక్క పథకానికి హామీ ఇవ్వలేదు, ఇంకా మాట్లాడలే. మరి నువ్వు చెప్పినటువంటి మాలలందరూ టీడీపీ కోసం పనిచేస్తే, టీడీపీ వెనకమాలుంటే నువ్వేదో పీకేస్తాం పొడి చేస్తాం అని చెప్పావు కదా, మరి అవి వాటి గురించి మాట్లాడవేంటి నువ్వు? మరి వాటి విషయాల మీద ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఏం మాట్లాడుతున్నారని చెప్పి అడగట్లేదే నువ్వు. నువ్వు మాలోడువు కదా, మాలల కోసం నేను టీడీపీ పార్టీని గెలిపిస్తాను, ఇది గుర్తుంచుకోండి, చంద్రబాబు గారి కోసం మాలలందరూ కలిసి పనిచేస్తారు, నేను ఏకం చేస్తానని చెప్పిన కూసిన కుక్కవు కదా, ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడాలి కదా. నువ్వు గత ప్రభుత్వంలో వీళ్ళందరినీ వేలెత్తి చూపించావు, నీ కంట్లో దూలాన్ని పెట్టుకొని ఎదుటోడి కంట్లో నలుసు ఎతుకుతున్నావు నువ్వు. నువ్వు ఒక దళిత నాయకుడివి అని నువ్వు చెప్పుకోవటం.
నువ్వు దళిత నాయకుడు కాదు, మాల నాయకుడు కాదు, మాదిగ నాయకుడు కాదు, నువ్వు నెంబర్ 1 టీడీపీ దళిత చెంచావి నువ్వు అనమాట. టీడీపీ పార్టీలో నీ అంత దిగజారిపోయి నువ్వు చేస్తున్నటువంటి నటన బానిసత్వం ఇంకొకరు ఉన్నారు, అది నెక్స్ట్ ప్లేస్ అనమాట. అంటే పోటీ పడుతున్నారు వాళ్ళు. అదే మన ఎస్ఎస్డి సోదరులు, వాళ్ళకి మరీ ఎవరన్నా పోతే ఇట్లా చేతులు దోశలతో పట్టుకుందామని చెప్పేసి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. నువ్వేం చేస్తావంటే ఆ దోసుట్లో పడేదానికన్నా ముందు వెళ్ళిపోయి నోరు తీసి పెడదామని చూస్తున్నావు నువ్వు. ఎవడన్నా పోస్తే సిగ్గు అనేది ఏ మాత్రం లేదురా మీకు. కానీ మేము దళిత నాయకులు అని చెప్పుకుంటారు. ఇవాళ రాష్ట్రంలో వర్గీకరణ విషయం మీద ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం, మాలలకి వ్యతిరేకం టీడీపీ పార్టీ అని చెప్పి ఫ్యామిలీని వదిలేసి ఆ జిల్లాలో ఆ మీటింగ్ అంటే ఈ జిల్లాలో ఈ మీటింగ్ అంటే అందరూ కలుస్తుంటే మరి మీరేం చేస్తున్నారా? భజన చేస్తున్నారు, చెంచాగిరి చేస్తున్నారు, బానిసత్వం చేస్తున్నారు. పైపెచ్చుకు మళ్ళీ వైసీపీ పార్టీ దళితుల్ని అరాచకాలు పెట్టింది చేసిందని చెప్పి మాట్లాడిన మీరు అసలు టోటల్గా ఒక కులానికి సంబంధించిన విషయంలోనే అన్యాయం జరగబోతుందని చెప్పి మాట్లాడుతుంటే దాంట్లో కనీసం సంఘీభావం తెలపుకోకుండా ఎగతాళిగా మీరు వీడియోలు మాట్లాడారు. తిరిగి వీళ్ళనే మీరెవర్రా అసలు? మీరు అదే దళిత సంఘ నాయకులు కదా. సరే, ఏదైనా కానీ నేను ఈ వీడియో ద్వారా లాస్ట్గా చెప్పేది ఏంటంటే, mahasena rajesh అనేవాడు కానీ లేకపోతే ఎస్ఎస్డి సంబంధించిన టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ఈ రెండు సంఘాలు ఏవైతే ఉన్నాయో దళితులకు సంబంధించిన సంఘాలు, వీళ్ళిద్దరూ కూడా ఇవాళ రోజున రాష్ట్రంలో ముఖ్యంగా మాలలకి వ్యతిరేకులు, మాలలకి ద్రోహులు అనమాట. mahasena rajesh ఆడు ఒకడే, ఆడు mahasena rajesh ఆడి హెయిర్, ఆడికి అంత సినిమా లేదు, 10 మంది కూడా ఉంటారు ఆడి దగ్గర. యూట్యూబ్ ఛానల్ వ్యూస్ తప్ప భజన చేసుకోవటానికి, నన్ను చెంచాగిరి చేసుకోవటానికి, చిన్న చిన్న సెటిల్మెంట్లు చేసుకోవటానికి ఫిక్స్ అవుతున్నారు ఎవరికాళ్ళు. ఈ తొండమోహం గాళ్ళు ఇద్దరు భలే ఉంటారా మీరు ఉండటానికి కూడా. ఒక్కొక్కడు బఫూన్ గాళ్ళలాగా బఫూన్లు తయారైనాయి. ఈ 5 ఏళ్లకి ఆడించడానికి, చంద్రబాబు గారు ఆడించడానికి 2 బఫూన్లు అనమాట ఈ రెండు సంఘాలు. mahasena rajesh గారు నోరు అదుపులో పెట్టుకో, నువ్వు ఇక మీదటి నుంచి అయినా సరే దళిత నాయకులకు కానీ, దళిత అధికారులకు కానీ, దళిత కులాలకు చెందినటువంటి ఎమ్మెల్యేలకి ఎంపీలకి మర్యాద ఇవ్వడం నేర్చుకో. ఈ పనికి మాలిన లేకి బుద్ధి వల్లే ఈ టికెట్ పోయింది టీడీపీలో. పీ గన్నవరం ఊరికినే కాదు. కానీ భలే ఉంటుందిరా ఆ విషయం. ఆ వీడియో ఎన్నిసార్లు చూస్తాం తెలుసా మేము, మస్తు కామెడీ ఉంటుంది తెలుసా అసలు. అది మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు. పడి పడి నవ్వుకోవాలంటే ఏ కామెడీ సీన్ చూడక్కర్లా. నువ్వు ఆ ఏడుతా పెట్టావు చూసావా, సీట్ ఇచ్చిన తర్వాత ఏంటిది నాకు అమ్మ ఏం మాట్లాడేవురా అసలు, అది సరిగ్గా వాడలేదు. కానీ ఎవడరా రాజేష్గా, ఆ ఒక్క వీడియో చాలరా. అసలు ఏదన్నా చిరాకులో ఉండి పక్కన ఉన్నాడు ఎవడైనా ఈ వీడియో ఆన్ చేస్తే చాలు డింగ్ అని చెప్పేసి మైండ్ అంతా చేంజ్ అయిపోద్దిరా. ఈడెవడరా బఫూన్ గడు దొరికాడు, భలే వందరా ఈడు మాటలో ఈడి ఆశ, ఏంటిది మాకు అమ్మ ఎవడైనా ఏంటి ఈ మధ్య ఫోన్పేలు స్కానర్లు పెట్టట్లా mahasena rajesh, చిల్లరొద్దా కొత్త ఇల్లు కబ్జా చేసిన స్థలంలో ఇల్లు కడతానికి, లేదా పార్టీ ఆఫీస్ దగ్గరే పెట్టావా స్కానర్ ఏమన్నా గోళ్ళకి చూసి గబుక్కుమని ఈ అదవ పెట్టను కూడా పెడతాడు. ఆ పార్టీ ఆఫీస్ దగ్గర, కొట్టుల దగ్గర, టీ కొట్టుల దగ్గర కూడా ఈ స్కానర్లు అంటించేస్తాడు. ఈ వెనకాల వచ్చేవాళ్ళు జాగ్రత్త, ఆ టీడీపీ పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కూల్ డ్రింక్ షాపులు, హోటల్స్ దగ్గర ఒకసారి క్యూఆర్ కోడ్లు చెక్ చేసుకోండి. ఈ మధ్యన ఒక ముఠా దిగిందంట ఇట్లాగ చేయటానికి. అది చూసి వీడి వెనకమాల ఉండే ఈ గంజాయి బ్యాచ్ వాళ్ళంతా గంజాయిలు తాగేసి ఆ బ్యాచే మొత్తం వీడి వెనకమాల. ఒకసారి చూడండి, వెనకమాల ఉండేవాళ్ళు ఒక్కడు తిన్నగా ఉండడు, ఒక్కడికి సరిగ్గా క్రాఫ్ కానీ గడ్డం కానీ సరిగ్గా బట్టలు కూడా ఉండవు. గంజాయి కొట్టే బ్యాచ్ నెంబర్ 1 బ్యాచ్ ఉంటారు వాళ్ళు. వాళ్ళే ఈ స్కానర్లు తీసుకొచ్చి సండిచ్చేసి సైలెంట్గా వెళ్ళిపోతారు. ఎందుకు వీడికి వచ్చేస్తాయి డబ్బులు. వీడు స్కానర్లు పెట్టాడు అనుకోండి, ఎవడన్నా కొట్టాడు ఒక 1000 రూపాయలు కొట్టాడు, ఇంక 200 ఒక క్వార్టర్కి. అందులో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నాణ్యమైన మద్యం ఇస్తున్నారు ఇప్పుడు, మరి తాగాలి కదా వాళ్ళు కూడా. చూద్దాం బఫూన్, టీడీపీ కొత్త బఫూన్ రాజేష్ గారు భవిష్యత్తులో ఇంకేమేం మాట్లాడతాడో వెయిట్ చేద్దాం. ఆడు కనీసం పంచాయతీ సర్పంచ్ కూడా అవ్వలేడు. ఫ్లూటు జింక ముందు ఉంటారు. ఆడు ఎమ్మెల్యే టికెట్ వచ్చిందని చెప్పేసి తెల్లగొడ్లు కుట్టించుకొని ఈ మధ్యన ఈడేంటి పంజాబ్ డ్రెస్ వేసుకొని తిరుగుతున్నాడు mahasena rajesh గడు. రేపు పెడతా వీడియో ఏంటో పంజాబ్ డ్రెస్సులు. మనకు వర్ల రామయ్య గారు ఉండేవాళ్ళు ఇంతకు ముందు పంజాబ్ డ్రెస్సులు స్పెషలిస్ట్. ఆయన ప్లేస్ని mahasena rajesh గడు భర్తీ చేశాడు. వాడు వాడు యాక్టింగ్ పెద్ద బఫూన్ గాడు. బాయ్.